జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన హైదరాబాద్లోని హైదవ గౌరిక్ కన్వెన్షన్లో జరిగిన రోటరీ జిల్లా three one five zero awards night extra milers కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఇరవై ఐదు అవార్డులను కైవసం చేసుకుంది. ఈ సందర్భంగా mangalagiri గణపతి నగర్లోని రోటరీ ఆఫీస్లో జరిగిన విలేకరుల సమావేశంలో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరపు అధ్యక్ష కార్యదర్శులు గాజుల శ్రీనివాసరావు మరియు అందే మురళీమోహన్ రావు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి గెలుచుకున్న అవార్డులను ప్రదర్శించి వివరాలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో Rotary Club of Mangalagiri chartered president Anil Chakravarthy, president Pragada Rajasekhar, secretary Parepalli Niranjan Gupta, డైరెక్టర్లు వడ్లమూడి శ్రీనివాసరావు, రావెల శ్రీనివాసరావు, కౌపరోతు సుందరయ్య, నూతలపాటి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ సంవత్సర కాలంలో మేము చేసిన పనులకి ఎక్కడెక్కడైతే ఏ ఏ సేవా కార్యక్రమాలను చేసామో అవన్నీ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి చేసిన సేవా కార్యక్రమాలను గుర్తించి ఈ రోజున మనకి ఇన్ని అవార్డులు రావడం జరిగిందండి. అంతే అదే కాకుండా ఈ రోజున మనము కరెక్ట్గా సంవత్సరం పూర్తయిందండి. నేను ప్రెసిడెంట్గా బిగిన్ చేసి ఈ నెక్స్ట్ సంవత్సరం మన ప్రగడ రాజశేఖర్ గారు ప్రెసిడెంట్గా ప్రమాణం చేపడుతున్నారు ఫోర్టీన్త్ నుంచి. మనకి ఈ మీడియా మిత్రులు ఈ మా చేసిన సేవా కార్యక్రమం అందరిలో ప్రజల్లోకి వెళ్ళటానికి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ ఎంతో సహాయం చేశారు. వాళ్ళు మా ఏ కార్యక్రమం చేసినా సరే వాళ్ళందరూ వచ్చి ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళేటట్టు చేశారు. అదేవిధంగా మేము సేవ చేసిన సేవా కార్యక్రమాల్లో ఇక్కడ మన గవర్నమెంట్ పశువుల ఆసుపత్రిని రెనోవేట్ చేసామండి. అదేవిధంగా మన గర్ల్స్ హై స్కూల్లో పిల్లలకి ఈ వాటర్ లేదంటే వాళ్ళందరికీ వాటర్ ఏర్పాటు చేసామండి. అక్కడ ప్లాంటేషన్ ఏర్పాటు చేసాం. అదేవిధంగా తల్లులు పాలివ్వటానికి ఇబ్బంది పడుతుంటే మన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో బెస్ట్ ఫీడింగ్ కయాస్క్ ఒకటి ఏర్పాటు చేసామండి. అదేవిధంగా ఏ కార్యక్రమం కావాలన్నా కూడా ఇప్పుడు కొత్తగా మన లేటెస్ట్గా మొన్న కూడా మనము టెంపుల్లో బస్సు సౌకర్యం ఏర్పాటు ఏర్పాటు చేసాం. రెండు షెల్టర్లు నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఎన్నో ఇన్ని విజయవంతమైన కార్యక్రమాలని చేస్తున్నందుకు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున ఈ రోజున మనకు హైదరాబాద్లో అవార్డులు రావడం జరిగింది. ఈ అవార్డులు సుమారుగా బెస్ట్ ప్రెసిడెంట్, బెస్ట్ సెక్రటరీ, మళ్ళీ బెస్ట్ పబ్లిక్ ఇమేజ్, అలాగే మనకి ఐదు గోల్డ్ అవార్డులు రావడం జరిగిందండి. వీటితో పాటు టోటల్గా ఇరవై ఐదు అవార్డులు రావడం జరిగింది. ఇది mangalagiri రోటరీ క్లబ్కి ఎంతో గర్వకారణము. ఇంకా మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటానికి మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చింది. గత సంవత్సరము మంగళకారం ప్రాజెక్ట్ చేసాం. అదేవిధంగా ఈ సంవత్సరము ఎంతో మన క్లబ్బు ప్రతిష్టను ఇముడింపు చేసిన లెగ్స్ ప్రాజెక్ట్ ఒకటి చేసామండి. ఈ లెగ్స్ ప్రాజెక్ట్ చేసినప్పుడు మాకు ఎంతో ఆనందం కలిగింది. ఎందుకంటే రెండు కాళ్ళు లేని వ్యక్తి అలా రోడ్డు మీద పాక్కుంటా వచ్చి రెండు కాళ్ళతో నడిచి వెళ్ళటం అనేది మాకు సేవా కార్యక్రమాలు ఇప్పుడు చేసిన సేవా కార్యక్రమాలు అన్నిటికన్నా కూడా మాకు ఎంతో గొప్పగా అనిపించింది.
ఇంక ముందు ముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తున్నాం. ఈ రోజున రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి ఇన్ని అవార్డులు అవటానికి ముఖ్య కారకులు మన సభ్యులండి. సుమారు మన రోటరీ క్లబ్కి ఎనభై మంది సభ్యులు ఉన్నారు. వాళ్ళు ప్రతి విషయంలోని మాకు సహకారం అందిస్తున్నారు. వాళ్ళైతే ఎంత సహకారం అందించారో మన మీడియా మిత్రులైనటువంటి ప్రింట్ మీడియా వాళ్ళు కానీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా అంతే సహకారం అందించారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి వెన్నుముకగా ఉన్నటువంటి అనిల్ చక్రవర్తి గారు, రత్న ప్రభాకర్ గారు కూడా ఈ అవార్డులు రావడానికి మాకు ముఖ్య కారకులండి. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ సంవత్సరం మీరందరూ ఎలా అయితే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళు మాకు సహకరించారో, నెక్స్ట్ మన పద్నాలుగో తారీఖు ఛార్జ్ తీసుకోబోతున్నారండి ప్రగడ రాజశేఖర్ గారు. ఆయనకి కూడా మీ సహాయ సహకారాలు ఇలాగ ఉండాలని కోరుకుంటున్నాం.
Rotary International District three one five zero అంటే అది ఒక జియోగ్రఫికల్ ఏరియాలో చాలా పెద్దదండి. హైదరాబాద్ సిటీ మొత్తము, తెలంగాణ స్టేట్ మొత్తము, అట్లానే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో old Guntur district and Prakasam district అన్నీ కలిపి ఇది ఇంత పెద్ద జియోగ్రఫిక్ ఏరియాలో విస్తరించి ఉన్న ఈ డిస్ట్రిక్ట్ త్రీ వన్ ఫైవ్ జీరోలో one hundred and eight clubs ఉన్నాయండి. ఈ క్లబ్స్ అన్నిటికీ కలిపి మొన్న డిస్ట్రిక్ట్ గవర్నర్ శరత్ చౌదరి గారు హైదరాబాద్లో ఈ అవార్డ్స్ నైట్ ఏర్పాటు చేయడం జరిగింది. Rotary year two thousand twenty four twenty five సంవత్సరంలో ఎవరైతే ఈ సర్వీస్ ప్రాజెక్ట్స్, రకరకాల యాక్టివిటీస్ చేశారో వాటన్నిటినీ ఎనలైజ్ చేసి ఒక శాస్త్రీయమైన విధానంలో, అంటే ఇవన్నీ ఏంటంటే చాలా శాస్త్రీయమైన విధానంలో వాళ్ళ యాక్టివిటీస్ అన్నీ కూడా అసెస్ చేసి అనలైజ్ చేసి అవార్డులు ఇవ్వడం జరిగింది. దానిలో మంగళగిరికి ట్వంటీ ఫైవ్ అవార్డ్స్. ఈ ట్వంటీ ఫైవ్ అవార్డ్స్లో ఏంటంటే ట్వంటీ టూ అవార్డ్స్ క్లబ్కి రాగా ఒక త్రీ అవార్డ్స్ పర్సనల్ కెపాసిటీలో వచ్చినాయండి. ఇవన్నీ ఇవన్నీ కూడా దీంట్లో ఏంటంటే రోటరీలో రోటరీ యాక్షన్ ప్లాన్లో నాలుగు అంశాలు ఉంటాయి. Impact, reach, engage and adapt అనేది. ఈ ఈ నాలుగు అంశాల్లో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి మూడు అంశాల్లో గోల్డ్ వచ్చింది. అంతేకాకుండా యాక్షన్ ప్లాన్ ఛాంపియన్షిప్ అనేది ఒకటి ఉంటుంది, ఆ కేటగిరీలో కూడా గోల్డ్ వచ్చింది. ఈ డిస్ట్రిక్ట్ త్రీ వన్ ఫైవ్ జీరోలో ఉన్న వన్ నాట్ ఎయిట్ క్లబ్స్లో ఈ ఈ గోల్డ్ కేటగిరీలో అవార్డు పొందింది కేవలం సెవెన్ క్లబ్స్ మాత్రమే. ఆ సెవెన్లో mangalagiri ఒకటి. ఇంత మంచి అవార్డు రావటం mangalagiri క్లబ్కి ఎంతో గర్వకారణము. ఈ ట్వంటీ ఫైవ్ అవార్డ్స్ కూడా చాలా ప్రతిష్టాత్మకమైనవి, అన్నీ కూడా ఆల్మోస్ట్ గోల్డ్ కేటగిరీలో వచ్చినాయి అన్నమాట. మనం చేసినటువంటి విశిష్టమైనటువంటి సర్వీస్ ప్రాజెక్ట్ని గుర్తిస్తూ, అంతేకాకుండా ఇంత పెద్ద డిస్టిక్లో ఆంధ్ర రీజియన్లో థర్టీ టూ క్లబ్స్ ఉన్నాయి. ఈ థర్టీ టూ క్లబ్స్లో Rotary Club of Mangalagiri president Gajula Srinivasarao గారు బెస్ట్ ప్రెసిడెంట్గా అవార్డు అందుకున్నారు. అంతేకాకుండా Rotary Club of Mangalagiri secretary Ande Muralimohan Rao గారు డిస్ట్రిక్ట్ త్రీ వన్ ఫైవ్ జీరోలో ఉన్నటువంటి వన్ నాట్ ఎయిట్ క్లబ్స్ సెక్రటరీస్లో best president in gold category. ఇది చాలా ప్రతి సారీ అండి best secretary best secretary in gold category అందుకున్నారు. ఇది చాలా ప్రతిష్టాత్మకం, ఎందుకంటే హైదరాబాద్ లాంటి సిటీలో చాలా పెద్ద పెద్ద క్లబ్లు, చాలా రిచ్ క్లబ్స్, ఎంతో ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఎంతో సపోర్ట్ ఉన్నటువంటి క్లబ్స్ ఉంటాయి. వాటన్నిటిలో పోటీపడి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఇంత మంచి అవార్డ్స్ అందుకోవడం మాకెంతో గర్వకారణంగా ఉంది. యూజువల్లీ రొటేరియన్స్ని నడిపించేది ఆ బెనిఫిషరీస్. ఏదైనా ఒక మంచి సర్వీస్ ప్రాజెక్ట్ చేసినప్పుడు ఆ బెనిఫిషరీస్ ఒక కళ్ళల్లో ఉండేటువంటి ఆ మెరుపు, ఒక కృతజ్ఞతా భావన, రొటేరియన్స్ అందరూ కూడా ఇంకా మరింత పనిచేయాలి, సమాజానికి మన అవసరం ఎంతో ఉంది అనేది ఇంతో పనిచేస్తూ ఉంటారు. మన చేసినటువంటి పనిని గుర్తిస్తూ ఇట్లాంటి అవార్డ్స్ వచ్చినప్పుడు ఇంకా ఉత్సాహభరితంగా మన రొటేరియన్స్ అందరూ పనిచేస్తూ ఉంటారు. మీ అందరికీ తెలుసు, Rotary better than previous year అన్నట్లుగా పనిచేస్తూ ఉంటుంది. సో రానున్న కాలంలో మరింత విస్తృతమైనటువంటి సేవలు అందించి మరిన్ని అవార్డులు అందుకోవడంలో ఏ విధమైన సందేహం లేదు.
అంటే ప్రతి ఈవెంట్ అందరూ చేస్తామండి. ఆ ఈవెంట్ని బయట పబ్లిక్లో ఒక మంచి ఇమేజ్ క్రియేట్ చేయడానికి అంతా ముఖ్య పాత్ర పోషించేది ఆ print media and electronic media. వాళ్ళ సపోర్ట్ మాకు చాలా బాగున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. సో ఫస్ట్ అంటే ఇది ఈ అవార్డ్స్ అనేవి చాలా వచ్చినాయండి. మాకు ఫస్ట్ అంటే ఈ rotary club of Mangalagiri start అయ్యి అరౌండ్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. సో ఫస్ట్ చార్టర్ ప్రెసిడెంట్గా అనిల్ చక్రవర్తి గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. అనిల్ ఇప్పుడు దాకా కూడా అంతా అనిల్ చక్రవర్తి గారి గైడెన్స్లోనే జరుగుతూ ఉందండి. సార్ మాకు ఫస్ట్ ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉంటారు, ఏంటంటే మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతే రావాల్సిన అయ్యే వస్తాయి అని చెప్తూ ఉంటారు అనమాట. మనం ఏంటంటే ఏది కూడా అవార్డ్స్ కోసం ఎప్పుడూ పని చేయలేదు. సో మనం ఏంటంటే మన పని మనం కరెక్ట్గా చేసాము, ఈ ఆటోమేటిక్గా ఇన్ని అవార్డ్స్ దాదాపు ఏంటంటే డిస్టిక్ అంతా కూడా చాలా షాక్ అయిపోయిందండి. ఎందుకంటే ఒక mangalagiri లాంటి చిన్న టౌన్ క్లబ్, అంటే క్లబ్ మంచి వైబ్రెంట్గా ఉంటుంది, అయితే చిన్న టౌన్లో ఇంత మంచిగా కూడా అంటే వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్లో కూడా ప్రొవైడ్ చేయగలుగుతారా అనేది అందరికీ చేసి చూపించాము. దానివల్లనే ఈరోజు ఇక్కడ ఉన్న ఈ అవార్డ్స్ దాని యొక్క రికగ్నిషన్ అనమాట. దీనికి అంటే అందరూ చేస్తారు, దాన్ని రికగ్నైజ్ చేయడానికి కూడా డిస్టిక్ రికగ్నైజ్ చేసినందుకు డిస్టిక్ గవర్నర్ కె శరత్ చౌదరి గారికి, అట్లానే అవార్డు చైర్మన్ విష్ణుబాబు గారికి కూడా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరఫున special thanks.
Mangalagiri rotary club ఎంత అద్భుతమైనటువంటి విజయాలు సాధించిందో ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా చెప్పారు. అయితే ఈ అవార్డ్స్ ఊరికే రాలేదు. అలాగే ఎటువంటి పార్షియాలిటీ లేకుండా చేసినటువంటి ఒక సిస్టమేటిక్ మెథడ్లో ఈ అవార్డ్స్ని మనం సాధించడం జరిగింది. ఈ అవార్డ్స్ రావటానికి ముఖ్యమైనటువంటి కారణం రోటరీ క్లబ్ పనిచేసేటువంటి విధానం.
ఒక నీడ్ అసెస్మెంట్ చేసి మనం చేసేటువంటి ప్రతి పని కూడా సొసైటీలో ఒక రిమార్కబుల్ చేంజ్ తీసుకొచ్చే విధంగా చేయగలిగినటువంటి ప్రతి ప్రాజెక్టు కూడా ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించి, అలాగే డిస్ట్రిక్ట్ త్రీ వన్ ఫైవ్ జీరోలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళ మన్ననలను పొంది చక్కటి అవార్డు తెచ్చిపెట్టడం జరిగింది. గత సంవత్సరం మన మంగళకరం ప్రాజెక్టు చాలా సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఆ టైంలోనే సమాజంలో చాలామంది చేతులతో పాటు కాళ్ళ యొక్క అవసరం కూడా ఉందని అర్థమయ్యి ప్రెసిడెంట్ గాజుల శ్రీనివాస్ గారు దాని గురించి ప్రత్యేకంగా చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి కాళ్ళ లెగ్స్ని ఆర్టిఫిషియల్ ప్రభా ఫుట్ని తెప్పించడం జరిగింది. అప్పటిదాకా ఉన్నటువంటి ఫుడ్స్కి భిన్నంగా ఈ ఈ ఫుట్ ఉన్నటువంటి వాళ్ళు చక్కగా నడవటం, చేయటం ఇవన్నీ చేయగలిగేవాళ్ళు. సో వాళ్ళ జీవితంలో ఒక మెరుగైనటువంటి మార్పు కోసం రోటరీ ప్రయత్నించింది కాబట్టి ఈ రోజున ఇన్ని అవార్డులు సాధించడం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా సమాజంలో ఒక మంచి మార్పు తెచ్చే విధంగా రోటరీ పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.
It is not only about might, it is about leadership and self-propulsion. And all these leaders that we have seen at the district level today are people who have shown extreme uh, leadership in their own right and self-propulsion.
The gold medal winner, Rotarian Murali, R C Mangalagiri.
Thank you.
And now for the best president in the district, the bronze medal winner, Rotarian.
Rotary in your area and outside.
Rotarian Jhansi Premanand, District Chair, Peace and Conflict Resolution. Request Rotarian Vinod Rathi, S. Venkateshwar Rao.
Thank you so much for I give it to Vinod Rathi after
Please project inaugurate tomorrow. The Kakatiya region, the bronze medal winner for the best president region is Rotarian Prabhakar Sharu.